హాయ్ ఫ్రెండ్స్, శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా పద్నాలుగేళ్ల వనవాసం గడిపాడు. ఆ సమయంలోనే రావణ సంహారం చేసి సీతమ్మను దక్కించుకున్నాడు. అయితే ఈ వనవాసంలో సీతా వియోగంతో రాముడు బాధపడ్డాడు. అదే బాధను కూడా లక్ష్మణుని భార్య అనుభవించింది. ఆమె పేరు ఊర్మిళ. సీతమ్మతో పాటే ఆమె ముగ్గురు చెల్లెళ్ళు కూడా భరత లక్ష్మణ శత్రుఘ్నులతో వివాహాలు జరిగాయి. వీరికి పెళ్ళైన కొన్నాళ్ళకే లక్ష్మణుడు అన్న శ్రీరామునితో పాటు అడవికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఊర్మిళ ఏం చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణంలో చాలా పాత్రలు లోతుగా పరిశీలించాలి. అలాంటి మంచి పాత్రల్లో ఒకరు ఊర్మిళ. సీతమ్మ వారికి చెల్లెలు. సీతమ్మ వారికి ముగ్గురు చెల్లెళ్ళు. వారు ఊర్మిళ, మాండవి, శృతకీర్తి. వీళ్ళలో జనకుడు భార్య సునైనకు పుట్టిన అసలైన రాజకుమారి ఊర్మిళ. మాండవి, శృతకీర్తి ఇద్దరు జనకుడు కుశధనుడు కూతుర్లు. వాళ్ళను కూడా సొంత కూతుళ్ళలాగే పెంచాడు జనకుడు. వీళ్ళలో మాండవి భరతుడి భార్య, ఊర్మిళ లక్ష్మణుడి భార్య, శృతకీర్తి శత్రుఘ్నుని భార్య. వీళ్ళ గురించి రామాయణంలో ఉన్నది కొంచెమే. అయినా ముగ్గురు చెల్లెళ్ళు ఆదర్శమైన జీవితాన్నే గడిపారు. ముఖ్యంగా సీతకు ఉన్నంత సహనం ఆమె చెల్లెలు ఊర్మిళకు ఉండేది. ఆమె ఉర్మి కనది, అంటే ఎప్పుడూ సహనంగా ఉంటుంది కాబట్టి ఊర్మిళ అనే పేరు వచ్చింది. అలా ఎంతో త్యాగం చేసిన స్త్రీ ఊర్మిళ. మొదటి నుండి విచిత్రమైన స్వభావం. ఎవరితోనూ పెద్దగా మాట్లాడేది కాదు. ఆమెకు ఏకాంతం అంటేనే ఎక్కువ ఇష్టం. తన మనసుకే అన్నీ చెప్పుకునే తత్వం. అందుకే ఒంటరితనాన్ని భరించగలిగే శక్తి ఆమెకు చిన్నతనం నుండి ఉంది. ఆమె ఒంటరితనమే భవిష్యత్తుకు పనికి వచ్చింది అన్న విషయాల్లోనూ తనకు తానే సర్ది చెప్పుకునేది. ఊర్మిళ తల్లిదండ్రుల ఇష్టమే తన బాల్యంగా గడిపింది. అక్క సీత జనకుడి భార్య సునైనకు కడుపున పుట్టిన బిడ్డ కాదు. భూమిని దున్నుతున్నప్పుడు జనకుడికి దొరికిన బిడ్డ. నిజానికి మిథున నగరానికి అసలైన రాజకుమారి ఊర్మిళయే. కానీ సీత వచ్చాక సీతకు చెల్లెలుగానే ఉండిపోయింది. ఊర్మిళ అందుకు ఏనాడు ఆమె రవ్వంత కూడా బాధపడలేదు. సీతకు ఇచ్చిన స్థానం జనకుడు సొంత కూతురైన ఊర్మిళకు కూడా ఇవ్వలేదు. అయినా కూడా ఊర్మిళ సర్దుకుపోయిందే తప్ప ఏనాడు పల్లెత్తి మాట కూడా అన్నట్టు రామాయణంలో ఎక్కడా కనిపించదు. అంటే సీతాదేవి అన్నట్టు జనక మహారాజు కొత్త వాతావరణాన్ని సృష్టించాడు. మిథున నగర యువరాణిగా సీతకు మైథిలిగా నామకరణం చేశాడు. సీత రాకపోతే ఇవన్నీ ఊర్మిళకు దక్కాల్సిన భాగ్యాలే. అయినా ఊర్మిళ సీతను ఎక్కువగా గౌరవించింది. లోక కళ్యాణానికి తనకు తెలియకుండానే సహకరించింది. జనకుడు సీతమ్మ వివాహం గురించి ఆలోచిస్తున్నాడు. శివధనస్సు ఎత్తి నారి తగిలించిన వాడే సీతమ్మకు భర్త అవుతాడు. అంతటి శివధనుస్సును ఎత్తేవారు ఎవరు? సీతమ్మకు వివాహం అయితే తప్ప ఊర్మిళకు వివాహం కాదు. ఏ అమ్మాయి అయినా తన వివాహం గురించి కలలు కంటుంది. ఊర్మిళ కూడా తనకు వచ్చే భర్త గురించి ఆలోచించే వయసుకొచ్చింది.
ఇంతలో స్వయంవరం జరుగుతున్నప్పుడు రాజకుమారులు రావడం, శివధనుస్సు ఎత్తలేక వెనక్కి జరగడం జరిగాయి. అప్పుడే విశ్వామిత్రుడితో వచ్చిన శ్రీరాముడు గురువుగారి ఆదేశంతో శివధనుస్సు ముందు నిలిచి ఉన్నాడు. అన్నతో పాటే తమ్ముడు లక్ష్మణుడు కూడా పక్కనే నిల్చుని ఉన్నాడు. అందరి చూపులు రాముడి మీద పడితే ఊర్మిళ చూపులు మాత్రం లక్ష్మణుని మీద పడ్డాయి. శివధనుస్సును విరిచి శ్రీరాముడు సీతమ్మ చెయ్యి పట్టుకున్నాడు. జనకుడు తన కూతురైన ఊర్మిళను లక్ష్మణుడికిచ్చి వివాహం చేశాడు. అలా అక్క చెల్లెళ్ళిద్దరూ అయోధ్యకు కోడళ్ళుగా వెళ్ళారు. లక్ష్మణుడు ఊర్మిళను అమితమైన ప్రేమతో చూశాడు. సీతారాముల్లాగే ఊర్మిళ లక్ష్మణుడు కూడా ఆదర్శ భార్యాభర్తలే. సూర్యోదయం అయితే శ్రీరాముడికి పట్టాభిషేకం. మరునాడు ఉదయం తానే వచ్చి తీసుకువెళ్తానని ఊర్మిళకు చెప్పి ఏర్పాట్లకు వెళ్ళాడు లక్ష్మణుడు. మరుసటి నాడు ఉదయం ఎంతో సంతోషంతో అలంకారం పూర్తి చేసుకుని లక్ష్మణుడి కోసం ఎదురు చూసింది. అద్దం ముందు నిలిచిన ఊర్మిళకు ఒక పెద్ద ఆవలింత వచ్చింది. అప్పుడు ఆ ఆవలింతను పెద్దగా పట్టించుకోలేదు. లోపు తలుపు చప్పుడు అయితే వెళ్ళి చూసింది. రాజకుమారుడిలా ఉండవలసిన లక్ష్మణుడు నారచీరలతో మునిలా కనిపించాడు. మొదట ఊర్మిళకు ఏమీ అర్థం కాలేదు. కైకేయి కోరిక, అన్నగారి పట్టాభిషేకం ఆగిపోవడం, పద్నాలుగేళ్ల వనవాసం, ఇలా జరిగిందంతా చెప్పాడు లక్ష్మణుడు. వీటితో పాటు అన్నతో తాను అడవులకు వెళ్తున్నానని లక్ష్మణుడు చెప్పాడు. ఆ మాటకు ఊర్మిళ మంచం మీద పడిపోయింది. లక్ష్మణుడికి ఊర్మిళ గురించి పూర్తిగా తెలుసు. ఆమె మూర్ఛపోలేదు, ఒక యోగ నిద్రలోకి వెళ్ళిందని. అలాంటి సమయంలో లక్ష్మణుడి స్పర్శ తగిలితే ఆమె యోగ నిద్రకు భంగం కలుగుతుంది అని అలా తాకితే అయితే రాముడితో ఆయన వెళ్ళలేడు. అందుకే మంచం మీద పడి ఉన్న ఊర్మిళకు మనసుతోనే వీడ్కోలు చెప్పి బయలుదేరాడు. ఆ తర్వాత ఊర్మిళ గాఢమైన యోగ నిద్రలో మునిగిపోయింది. అలా పద్నాలుగేళ్ల పాటు నిద్రలోనే ఉంది. ఆమెకు చిన్ననాటి నుండి అలవాటైన ఏకాంతంతో సహవాసం చేసింది. భర్త ఇష్టాన్ని గౌరవించి అక్కాబావలకు సేవ చేసేందుకు ఊర్మిళ త్యాగం చేసింది. అందరికీ అన్నతో పాటు వెళ్ళిన లక్ష్మణుడు చాలా గొప్పవాడిగా కనిపిస్తాడు. చరిత్రలో కూడా రామలక్ష్మణులే కనిపిస్తారు. కానీ లక్ష్మణుడికి ఆ ఖ్యాతి రావడానికి కారణం ఊర్మిళ చేసిన త్యాగం. ఆనాడు కైకేయిలాగే ఊర్మిళ ప్రవర్తించి ఉంటే లక్ష్మణుడు అడవులకు వెళ్ళేవాడు కాదు. అలా పెళ్ళైన కొన్నాళ్ళకే భర్తకు దూరంగా పద్నాలుగేళ్లు గడిపింది ఊర్మిళ. అతి భయంకరమైన ఒంటరితనాన్ని అనుభవించింది. దీని వెనుక సహజంగా ఒప్పుకునే ఒక కథ కూడా ఉంది. సీతారాములకు సేవ చేసేందుకు పద్నాలుగేళ్ల పాటు నిద్ర రాకుండా వరం ప్రసాదించమని లక్ష్మణుడు నిద్రదేవతను కోరుకున్నాడు. తన బదులుగా మరొకరు నిద్రపోతే ఆ వరాన్ని ఇస్తానంది. అప్పుడు తనకు బదులుగా ఊర్మిళ నిద్రపోతుంది అని లక్ష్మణుడు చెప్పినట్టు ఒక కథ ఉంది. కానీ ఊర్మిళ నిద్రకు కారణం రామాయణ లోతుల్లోకి వెళ్తేనే తెలుస్తుంది. నిజానికి ఊర్మిళ నిద్ర అవాస్తక యోగం. ఇప్పటి భాషలో చెప్పాలంటే ఒక ట్రాసిక్ ఫి ఫిజికల్గా. ఊర్మిళ మంచం మీదే నిద్రించినట్లు కనిపించిన ఆమె మనసు మాత్రం అడవుల్లో లక్ష్మణుడితో పాటు ఉండేది.
అడవుల్లో లక్ష్మణుడితో పాటే ఊర్మిళ మనసు తిరిగేది. లోతుగా ఈ పాత్రను పరిశీలిస్తే అర్థమవుతుంది. ఊర్మిళ చిన్నప్పటి నుండే తన మనసుతో తానే మాట్లాడుకునేది ఈ రామాయణంలో కనిపిస్తుంది. ఇది వింత ప్రవర్తన కాదు. ఆ కాలంలోనే తన మనసును తాను నియంత్రించుకునే సైకాలజీ అని ఆమెకు తెలుస్తుందన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఆ యోగ నిద్రనే ఈ కాలంలో ట్రాన్స్ అంటున్నారు. ఆమె నిద్రలో ఉన్నా కూడా ఒక్కోసారి తాను నవ్వినట్టు, ఒక్కోసారి ఆమె నిద్రలోనే ఏడ్చినట్టు రామాయణంలో ఉంటుంది. ఆమె బాధపడిన సందర్భాల్లో లక్ష్మణుడు కష్టాల్లో ఉండడం కూడా మనకు రామాయణంలో కనిపిస్తుంది. ట్రాన్స్లో ఉన్నప్పుడు మనసును కంట్రోల్లోకి తెచ్చుకున్నప్పుడు మనసుతో ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చని ఇప్పటి సైన్స్ చెబుతున్నది. అలాంటి విద్య ఆనాడు ఊర్మిళకు తెలుసుకున్నదని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. అలా ఊర్మిళ పద్నాలుగేళ్ల పాటు తన గది నుండి బయటకు రాలేదు. అయోధ్యలో అవతలి ప్రపంచంలో ఏం జరుగుతుందో ఆమెకు తెలియదు. ఎవరితోనూ తాను మాట్లాడలేదు. పుట్టింటి నుండి వచ్చిన ఊర్మిళ గురించి బాగా తెలిసిన ఒక చెలికత్తె మాత్రం ఆమె గదిలోకి వెళ్ళి ఏర్పాట్లు చేసి వచ్చేది. ఊర్మిళ ఎప్పుడు తినేదో కూడా ఎవరికీ తెలియదు. కేవలం ప్రాణాలతో ఉండడానికి మాత్రమే ఆ యోగ నిద్ర నుండి కొంతసేపు బయటకు వచ్చేది. మిగిలిన సమయమంతా యోగ నిద్రలోనే ఉండేది. అలా పద్నాలుగేళ్ల పాటు ఉపవాస వ్రతం, మౌనవ్రతం చేసింది. అలాంటి పతివ్రత ఊర్మిళ. పద్నాలుగేళ్లు ముగిసిన తర్వాత సీతారామ లక్ష్మణులు అయోధ్యకు చేరారు. వస్తూనే లక్ష్మణుడు ఊర్మిళ గదికి వెళ్ళాడు. ఆమెను సుతారంగా స్పర్శించి ఊర్మిళ అని పిలిచాడు. అప్పుడు ఊర్మిళ కళ్ళు తెరిచింది. పద్నాలుగేళ్లుగా దాచుకున్న భావాలన్నీ లక్ష్మణుడికి తెలియజేసింది. అయిన పద్నాలుగేళ్ల తర్వాత ఊర్మిళ లక్ష్మణులకు పిల్లలు పుట్టారు. వారికి ఇద్దరు కుమారులు. వారి పేర్లు అంగదుడు, చిరకేతు. ఇద్దరు యువరాజులుగా పాలించారు. అంత సుఖంగా గడిచిపోతుంది అనుకుంటే కొన్ని పరిస్థితుల ప్రభావాల వల్ల శ్రీరాముడే లక్ష్మణుడిని బహిష్కరణ విధించవలసి వచ్చింది. రామాయణంలో అత్యంత బాధాకరమైన ఘట్టంలో ఇది ఒకటి. లక్ష్మణుడు సరయూ నదీ తీరాన యోగముద్రలోకి వెళ్ళి తన అవతారాన్ని చాలించాడు. ఆ సమయంలో ఊర్మిళ కూడా తన భర్తతో పాటు తను చాలించింది అంటారు. మొత్తానికి రామాయణంలో ఊర్మిళ పాత్ర ఎలా ముగిసిందని స్పష్టంగా లేదు. రామాయణంలో అద్భుతమైన పాత్రల్లో, విచిత్రమైన పాత్రల్లో ఊర్మిళ ఒకటి. ఆ కాలంలోనే యోగ నిద్ర, పద్నాలుగేళ్ల మనోనేత్ర ఉపవాస మౌనవ్రతం, ఇంకెక్కడా వినని అంతటి అద్భుతమైన పాత్ర లక్ష్మణుని భార్య ఊర్మిళ. మహాపతివ్రత. భర్త ఎక్కడ ఉంటే అక్కడ తన మనోరూపంతో వెళ్ళగల గొప్ప పాత్ర. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.